అందరికీ నమస్కారం మీరంతా కూడా జయప్రకాష్ నారాయణ గారు జేప్సీ నుంచి చేసిన కమెంట్స్ చూసే ఉంటారు చాలామందికి ఇది కొంచెం సర్ప్రైజింగ్ అనిపించు కానీ నాకైతే ఏం సర్ప్రైజింగ్ అనిపించట్లేదు ఎందుకంటే నేను జయప్రకాష్ నారాయణ గారు ఫేస్బుక్ పేజ్ని గత నాలుగు సంవత్సరాలుగా మేనేజ్ చేస్తున్నాను ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు జేపీ గారు కలవడం వెనుకలు కూడా నా పాత్ర ఉందని నేను అనుకుంటున్నాను మీరు ఏదైతే చూసారో జనసత్తాను క్యాంపెయిన్ సోషల్ మీడియాలో ఆవేశం ప్లేస్ ఆలోచన ఈక్వల్ టు మార్పు అనేసి కొన్ని వందల పోస్టర్లు అవన్నీ కూడా నేను చేయించినవి నేను నా దగ్గర ఉన్న వాలంటీర్స్ నాకు నాకున్న సోషల్ మీడియా కాంటాక్ట్స్ ఈ స్లోగన్ తయారు చేసి గత టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఆల్మోస్ట్ ఇది రన్ చేస్తున్నాను వీళ్ళిద్దరు కలిసి పనిచేయాలనేసి టూ థౌజండ్ ఫోర్టీన్ ఆల్మోస్ట్ అది వర్కౌట్ అయ్యి జెపి గారు పవన్ కళ్యాణ్ గారు మల్కాజ్ గిరి సపోర్ట్ కూడా అనౌన్స్ చేశారు ఆ తర్వాత రకరకాల కారణాల వల్ల వాళ్ళు కలిసి పని చేయలేకపోయారు సరే నేను అప్పటి నుంచి కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్ అక్కడ నుంచి కూడా అట్లీస్ట్ టూ థౌజండ్ నైటీన్ కన్నా ఇది రియాలిటీగా చేయాలనేసి టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కొన్ని వందల పోస్టర్లు జనసత్తా అనేసి వీళ్ళిద్దరు కలిసి పనిచేయబోతున్నారని డిస్కషన్స్ జరుగుతున్నాయని రకరకాలుగా సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేశాను సో నేనైతే అనుకున్నానో ఆల్మోస్ట్ యూత్ అంతా కూడా అలానే ఆలోచించడం ఎక్కువ మంది పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన్ని క్వశ్చన్ చేయడం మరి జెపి గారితో ఎప్పుడు కలిసి చేయబోతున్నారు ఒకసారి ఒక ఎక్కడ కలిసి చేయబోతున్నారని ఆయన పాజిటివ్గానే రెస్పాండ్ అవుతూ వచ్చారు సో ఫైనల్గా టూ థౌజండ్ ఎయిటీన్లో జిఎఫ్సీ ద్వారా పవన్ కళ్యాణ్ గారు జేపీ గారు కలిసి పనిచేయడం స్టార్ట్ చేశారు అయితే జేపీ గారు ఏమో లో రోల్ తీసుకున్న తర్వాత ఆయనకి ఇచ్చిన రోల్ని న్యాయం చేయకూడదు చేయడం మానేసి ఆయన ఎంతసేపు ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ని కాపాడుకుంటూ రావడం ప్రారంభించారు దానికి కారణం ఏంటంటే నేను జయప్ర గారి యూత్ ఆర్గనైజేషన్కి హెడ్గా కూడా ఉన్నాను సో మాకు ఆయన పది నెలల క్రితం స్వరాజ్ యాత్ర అనేసి ఒకటి స్టార్ట్ చేశాడు స్టార్ట్ చేస్తున్న టైంలో మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు జేపీ గారిని పార్లమెంట్కి పంపించబోతున్నారు సో కాబట్టి మీరు దయచేసి టీడీపీ వాళ్ళని అటాక్ చేయొద్దు ఈసారి జేపీ గారు ఈ టర్మ్ ఎంపీగా దాన్ని కాకపోతే ఇంక లైఫ్లో ఆయన ఎంపీ కాలేడు అండ్ ఆయన జీవితంలో అదొక వెల్త్గా ఉండిపోతుంది ఇలాంటి వ్యక్తి పార్లమెంట్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది సో మీరు తెలుగుదేశం ఏమనద్దు మన సమయాన్ని పాటించండి మనకి ఎలాగో వాళ్ళు ఎంపీసీట్ ఇస్తారు కాబట్టి మనం ఇంకెక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి చెప్పారు సో మేము అలానే సైలెంట్గా ఉన్నాం కట్ చేస్తే ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ జయప్రకాష్ నారాయణ గారు అప్రోచ్ వచ్చారు జేఎఫ్సీలో ఆయనకి ఒక రోజు ఇచ్చారు నాకు అప్పుడు అప్పుడే డౌట్ వచ్చింది నేను ఆల్రెడీ చంద్రబాబు నాయుడుతో ఒక అండస్టానికి వచ్చేసాడు కదా ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారితో ఏంటి ఇది ఎలా ఎటు ఎట్ వస్తుందో అనేసి అనుకుంటున్నాను నేను అనుకున్నట్లుగానే ఈయన అక్కడ రోల్ అయితే తీసుకున్నాడు కానీ తీసుకునేసి మొత్తానికి అక్కడ స్టేట్ గవర్నమెంట్ని వెనకేసుకొస్తూ మాట్లాడడం అక్కడ ఎవరైనా స్టేట్ గవర్నమెంట్ విమర్శిస్తే వాళ్ళ వాయిస్ని సప్లై చేయడం నేను మధ్యలో ఆడుపడేసి వాళ్ళని మాట్లాడదు స్టేట్ గవర్నమెంట్ మీకు సమాచారం ఎలా ఇచ్చింది అక్షయల్గా ఇవ్వాలి కదా ఆర్టీఐ ద్వారా మనం సమాచారం తీసుకున్నాను ఉండేవాళ్ళు గారు అడిగితే అక్షయల్గా అవసరం లేదు అండి నాకున్న సోర్సెస్ ఉన్నాయి నేను నా సోర్సెస్ ద్వారా నేను తీసుకున్నాను ఒకవేళ రేపు పొద్దున స్టేట్ గవర్నమెంట్ రివర్స్ అయినా సరే నేనున్నాను కదా నాది బాధ్యత అంటూ ఈయన విఆ మాట్లాడడం ఇవన్నీ కూడా మనం చూసాం సో ఎందుకు ఈయన ఎలా ప్రవర్తిస్తున్నాడు అసలు మనం ఒక ఇంటలెక్చువల్ అనుకున్న వ్యక్తి ఒక గొప్ప నిజాయితీ పరుడు అనుకుంటున్న వ్యక్తి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు అంటే మీరు అనుకుంటున్నంత నిజాయితీ పరుడు అయితే ఆయన కాదు మీరు అనుకుంటున్నంత క్రెడిబుల్ పర్సన్ అయితే ఆయన కాదు ఆయన నిజస్వరూపం ఏంటంటే మీకు టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్ అప్పుడు టీడీపీ బీజేపీతో కలిసి ఈయన ఎలయన్స్లో ఎంపీ సీట్ కోసం ట్రై చేశాడు అయితే అప్పుడు ఏమైందంటే వాళ్ళేమో నేను విజయవాడలో కానీ ఒంగోలులో కానీ ఇస్తా ఉన్నారు ఈంటే నాకు ఎంతసేపు మల్కాజ్గిరిలో కావాలని పట్టుబట్టాడు సో పట్టుబట్టినప్పుడు వాళ్ళు ఆ డిస్కషన్ నడుస్తున్నాయి వాళ్ళు కొన్ని ఎమ్మెల్యే సీట్లు ఆంధ్రాలో ఒక ఎంపీ సీట్ ఇస్తూ ఉన్నారు సో వాళ్ళు వాళ్ళు ఫైనల్ ఫైనల్గా ఏంటంటే వాళ్ళు ఈయనకి మల్కాజ్గిరిలో ఎంపీ సీట్ ఇవ్వడానికి ఒప్పుకోలేదు నేను దాంతో ఈయన కోపం వచ్చేసి ఎలయన్స్ని క్యాన్సిల్ చేసేసి ఎలక్షన్స్లో సింగిల్గా పోటీ చేస్తామని అనేది అనౌన్స్ చేస్తారు చేసినప్పుడు ఆ పార్టీ ఎలెక్టెడ్ స్టేట్ కమిటీ ఆఫీస్ బేరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కోపం వచ్చింది ఈయన ఈయన కొంత కాంప్రమైజ్ చేస్తే ఆందోళనానికి కంటెస్ట్ చేయొచ్చు కదా ఇప్పుడు ఈయనకి ఎంపీ సీట్ వీ అడిగిన చోటు అడిగించోటి అలయన్స్ అదే క్యాన్సిల్ చేశారు ఎంతసేపు ఈయన స్వార్థం కోసం మా భవిష్యత్తును అంత నాశనం చేశారు అనేది వాళ్ళు కొంత డిసప్పాయింట్ అయ్యి పార్టీ యానివర్సరీ దాంట్లో ఆయన విమర్శించారు ఏమని మీరు ఏదైనా డెసిషన్ తీసుకుంటే అందరితో కలిసి చర్చించి అందరిని ఒప్పించి ఒక డెసిషన్ తీసుకోవాలి కానీ మీకు నచ్చినట్టుగా మీరు మెథడ్ లో మీకు లో సీట్ ఇవ్వలేదు కాబట్టి మీరు అడిగిన చోట ఇవ్వలేదు కాబట్టి అలయన్స్ క్యాన్సిల్ చేయడం మీకు అడిగిన చోట సీట్ ఇస్తే ని ఓకే చేయడం ఏం కరెక్ట్ కాదు అనేసి వాళ్ళు క్వశ్చన్ చేశారు అండ్ క్వశ్చన్ చేశారు ఈయన డిక్టిటోరియల్ మెథడ్తో వాళ్ళందరూ విసిగిపోయింది వాళ్ళందరూ ఒక టీం లాగా ఫామ్ అయిపోయారు సో ఈయనంటే ఓకే లోక్సభతో పార్టీలో మనకు ప్యారలర్ ఫోర్స్ ఒకటి తయారవుతుంది వీళ్ళందరూ మనల్ని క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు అనేసి ఈయన ఏం చేశాడు ఈయన నచ్చిన వ్యక్తిని సురేంద్ర శ్రీవాస్వామి ఆయన మహారాష్ట్ర నుంచి పిలిపించి ఆయనతో ఒక సో ఈయన ఒక ప్లాన్ ఏం చేశారంటే నేషనల్ ప్రెసిడెంట్గా నేను రిజైన్ చేస్తున్నాను నా ప్లేస్ లో వేరే వాళ్ళు రావాలి అనేసి ఈ ప్రెసిడెంట్ ని ఎన్నుకునే దానికి ఒక నామినేటెడ్ కమిటీ ఒకటి ఫామ్ చేసి ఈ కమిటీ వాళ్ళు ఫస్ట్ ఏం చెప్పారు ఈ కమిటీ వాళ్ళు ఎలక్షన్ ఇంటర్నల్ ఎలక్షన్స్ ఏ విధంగా నిర్వహించాలో వీళ్ళు డైరెక్షన్స్ ఇస్తుంది అన్నారు కొద్ది రోజులు పోయిన తర్వాత ఎలక్షన్స్ లేవు ఏం లేవు ఈ నామినేటెడ్ కమిటీయే రికమెండ్ చేసేసింది ఆ మహారాష్ట్రలో జేపీ గారు అని చూడడానికి సురేంద్ర ప్రెసిడెంట్ గా అనౌన్స్ చేసేసింది అనౌన్స్ చేసేసింది దాన్ని ఎలక్టెడ్ స్టేట్ కమిటీ తెలుగు రాష్ట్రాలు తెలంగాణ కమిటీ కానీ ఆంధ్ర కమిటీ కానీ వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకించారు ఎందుకంటే లోక్సభ ఉన్నదే తెలుగు రాష్ట్రాల్లో అది అరొకరు ఉంది మహారాష్ట్రలో మహాంధ్ర పట్టుకుంటే పది మంది కూడా ఉండు కర్ణాటక పది మంది కూడా ఉంటు సో వీళ్ళందరూ కలిసి నేషనల్ ప్రెసిడెంట్ని ఎలా ఎన్నుకుంటారు ఎలక్షన్స్ పెట్టండి ఓటింగ్ నిర్వహించండి సభ్యులు పార్టీ సభ్యులు వాళ్ళకి నచ్చిన వ్యక్తి నేషనల్ ప్రెసిడెంట్గా ఎన్నుకుంటారు అని అంటే ఏమి చేయకుండా ఆయన నేషనల్ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేస్తారు సో దీంతో వాళ్ళు చాలాసార్లు జేపీ గారితో చర్చించారు ఆయన పరిష్కరించకపోయేసరికి వాళ్ళు మీడియాకి కూడా ఎక్కారు ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు యూట్యూబ్లో కొడితే జీరబోలా అనేసి ఉంటాయి అయితే అంటే వాళ్ళు సపరేట్గా అయిపోయిన తర్వాత జేపీ గారు ఏం చేశారు ఓకే వాళ్ళు సెపరేట్ అయిపోయారు మన అనుకున్న ప్లాన్ వర్కౌట్ అయిపోయిందనేసి ఇంకా ఆటోమేటిక్గా వాళ్ళు ఫేడ్అవుట్ అయిపోతారు అనేసి ఈయన సురేంద్ర ఆ టీం ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో ఆ కార్యక్రమాలు ఈయన పాల్గొనడం మొదలుపెట్టాడు అంటే పైకి ఏంటంటే నేను ఎవరి వైపు నేను సురేంద్ర శ్రీ ఉత్సవం వైపు ఉన్నానా కటారి వైపు ఉన్నానా అని చెప్పకుండా ఉన్నాడు బట్ ఇండైరెక్ట్ గా ఏంటి సురేంద్రశ్రీ ఉత్సవ వైపు ఉన్నాడు అని ప్ర సభ్యులందరికీ మెసేజ్ చేయడం కోసం సురేంద్రశ్రీ ఉత్సవాలు చేసే కార్యక్రమాలు వెళ్ళి పార్టిసిపేట్ అయ్యేవాడు ఈ పార్లర్ టీం కటారి గారు ఏదైతే ఉన్నారో వాళ్ళు చేసే కార్యక్రమాలు నేను పార్టిసిపేట్ అయ్యేవాడు కాదు అంటే చెప్పకనే ఇండైరెక్ట్ గా ఓకే ఈయన అనుచరుడికి ఈయన మద్దతు ఇచ్చుకొని పార్టీ మళ్ళీ సురేంద్రశ్రీ ఉత్సవం ద్వారా ఈయన టేక్ ఈయన టేక్ ఓవర్ చేయాలని అనుకున్నాడు అక్కడ మళ్ళీ ప్లాన్ రివర్స్ అయింది ఆ సిరెన్స్ రివర్స్ అని ఆయన పార్టీ ఫండింగ్ మొత్తం ఆయన పేరు మీద మార్పిచ్చేసుకునేసి ఇంకా ఆయన జేపీ సైడ్ చేశాడు సో ఆ తర్వాత ఏమైంది ఈ మధ్య వచ్చేసి రీసెంట్గా ఏంటంటే జేపీ గారు మార్పు చెప్పింది ఏంటంటే ఓకే ఈయన నన్ను నాకు మనకి జాతీయ రాజకీయాల్లో ఏదైనా పాత్ర ఇప్పిస్తాడనేసి ఆయనకి మనం పార్టీ అప్ చెప్పాము ఆయన ఏ పాత్ర ఇప్పించలేదు అట్లాంటప్పుడు పార్టీ ఆయనకెందుకు మనం అకౌంట్స్ అన్ని కూడా మనం హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం అనేసి పార్టీ సభ్యులతో ఆయన అన్నాడు ఇప్పుడు ఏంటో మళ్ళీ సురేంద్ర శ్రీ ఈయనకి నేషనల్ లెవెల్లో ఏదో ఒక రోల్ ఇప్పిస్తామన్నాడు ఆ రోల్ ఇప్పించలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ సురేంద్ర శ్రీ కూడా రివర్స్ అయిపోయాడు సో ఎప్పటి సో ఎప్పటికప్పుడు ఆయన స్వార్థం కోసం పార్టీలో ఉన్న నాయకులను గాని పార్టీని గాని ఆయన వాడుకుంటూ వస్తువు అక్కడ మీకు ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా కూకట్పల్లిలో రాజమౌళి గారి కిరవాణ్ గారు వస్తున్నారు వల్లి గారు ఆవిడ పనిచేస్తాము ఆవిడ చాలా మంచి పేరు వస్తుంది అక్కడ మంచి పేరు వస్తున్న సరికి ఇంకా కొంతమంది అనుచరుల చేత ఆవిడ మీదకి రివోల్ చేయించి ఒక పంచాయతీ వచ్చారు ఆ పంచాయతీలో ఏంటంటే జేపీ గారు వల్లి గారికి చెప్పింది ఏంటంటే ఏమండి ఇలా మీరు కుక్కటిపల్లిలో పనిచేస్తే మిగతా వాళ్ళకి గుర్తింపు రావట్లేదు అని వాళ్ళు బాధపడుతున్నారు మీరు కుక్కటిపల్లి కాకుండా వేరే చోట్లకి వెళ్ళిపోయేసి అక్కడ పని చేసుకోండి అని ఆవిడ ఏంటంటే నాకేం పట్టింది ఆ కర్మ నేను వెళ్ళి ఇంకో నేను నియోజకవర్గం పని పనిచేసుకోవాల్సిన కర్మ ఏంటి ఇక్కడేదో మంచి పని చేద్దాం అనేసి వస్తే మీకు వద్దని అనుకుంటే నేను హ్యాపీగా వెళ్ళిపోయి ఇంట్లో కూర్చొని నా పనులు నేను చేసుకుంటానని ఆడు హ్యాపీగా వెళ్ళి సినిమాగా పనులు ఆవిడ చూసుకుంటున్నావు అంటే ఏంటి నేను అది తప్పించి లోక్ సత్తాలో ఇంకా వాయిస్ ఉండవుడు ఎవరైనా ఎదుగుతున్నారు అని అంటే ఆయన తొక్కేసాడు సివిఎల్ నరసింహారావు అని ఒక ఆయన ఉన్నాడు ఆనంద్ సినిమాలో ఫాదర్ క్యారెక్టర్ అయ్యి హస్ కొద్ది పాపులర్ యాక్టర్ ఆయన కూడా ఉంటాయి ఆయన సికింద్రాబాద్లో ఎంపీగా కరెక్ట్ వేసేసి ఆరోగ్య ఓట్లేమో వచ్చాయి ఆయన కూడా కొన్ని విషయాల్లో ఆయన విమర్శించాడు ఆర్గనైజేషన్ ని సరిగ్గా రన్ చేయట్లేదని విమర్శించాడని ఆయనే తొక్కేశాడు అని ఒక ఆయన ఉన్నారు ప్రజారాజ్యాలు యాక్టివ్ ప్రవర్శించు ఆయన కూడా ఇంత అందరూ అడిగేది ఏంటంటే నువ్వు పార్టీని డిక్టిటోరియల్ మెథడ్లో రన్ చేయొద్దు గా ప్రతి జిల్లాలో నిజాయితీగా పనిచేసే వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పి పార్టీని ఎక్స్పాండ్ కానివ్వు అని చెప్పి అందరు రిక్వెస్ట్ చేస్తారు ఎవరైతే రిక్వెస్ట్ చేస్తారో వాళ్ళని సైడ్ చేసి సైడ్ చేయించడం ఏం చంచాలతో వాళ్ళ మీదకి రివర్స్ అవ్వడం గ్రూపిజం క్రియేట్ చేయించడం మొత్తానికి పార్టీలో నుంచి వాళ్ళని బయటకు పంపించడం ఇది ఏం చేసే పనులు సో చివరికి ఈయన ఎంత నీచమైన స్థితికి దిగజారుతు అంటే వైపీఐ అనేది లోక్ ఒక యూత్ ఆర్గనైజేషన్ ఉంది పాపం హజీజ్ అనేసి ఒక అతను దాన్ని స్టార్ట్ చేశారు వాళ్ళు స్టార్ట్ చేసి యాక్టివ్ గా దాన్ని ముందుకు తీసుకెళ్తున్న టైంలో వాళ్ళకి మంచి పని వచ్చే మంచి పేరు వస్తుందని చెప్పేసి వాళ్ళని కూడా పార్టీ నుంచి వాళ్ళని కూడా ఆర్గనైజేషన్ లో వాళ్ళ పేరల్ గా కొంతమంది ఈయన అంశాన్ని తయారు చేసి ఈ అంశాన్ని వాళ్ళ మీద రివర్స్ అయ్యేటట్టు చేసి ఆ పంచాయతీలో ఆ హఫీజ్ అనే ఆ హజీజ్ అనే వ్యక్తి ఎవరైతే నిజాయితీగా పనిచేస్తున్నాడు ఆయన అవమానించి ఘోరంగా తిట్టి ఇక్కడికి వచ్చే వాళ్ళంతా సెన్సిటివ్ వాళ్ళు ఉంటారు వాళ్ళు ఏంటంటే ఇలా తిడితే లేదంటే జేపీ గారు అంటే ఒక అనుమానం ఉండి ఏనేదో న్యాయం చేస్తాడని అనుకుని వచ్చిన తర్వాత ఏనా గా స్వార్థంగా వ్యవహరించిన తర్వాత వాళ్ళు హప్ప బాధపడిపోయి ఆ పాపం అతను ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అతను మళ్ళీ తిరిగి రాలేదు ఆయన చాలా అనహజారితో క్యాంపెయిన్స్ చేయించడము తర్వాత చాలా మంచి కార్యక్రమాలు కార్పొరేట్ కంపెనీస్ లో సెమినార్స్ కండక్ట్ చేయించడం చాలా కార్పొరేట్ ఎంప్లాయీస్ని యూత్ యూత్లకు బాగా తీసుకెళ్లారు సో ఇలా ప్రతిసారి ఈయన ఆయన ఆయనకి ఏంటంటే ఆయన ఒక్కడే మీడియాలో కనిపించాలా కొత్త రాజకీయం అంటే ఆయన ఒక్కడే ఆయన వాయిస్ ఏ వినిపించాలా మీడియా ఆయన ఒక్కడే టీవీ లో పిలిపించాలా ఆయన ఆ ఫండింగ్ అది రేస్ చేసుకునేసి ఆయన ఇంకో పని లేదు ఇదే ఏదైతే ఈ పొలిటికల్గా ఫండింగ్ వస్తుందో దీని నుంచి ఆయన కుటుంబం పోషించుకోవాల సో ఆ డబ్బులన్నీ రేస్ చేసుకునేది ఆయన వాడుకోవాలి ఇక్కడ నెంబర్ టూ వాయిస్ ఉంటే ఏంటంటే ఫండింగ్ కూడా మిగతా వాళ్ళకి వెళ్ళిపోతుంది మీడియా కూడా మిగతా వాళ్ళని పిలుస్తుంది కాబట్టి ఎవరిని ఎదగనే పార్టీని డిక్టోరియల్ మెథడ్ లో ఆయన రన్ చేస్తున్నారు సో ముందు ఈయన సమాజానికి ఏంటంటే ఈయన పార్టీ పరిస్థితి ఏంటి ఈ రోజు అసలు లోక్సత్తా ప్రెసిడెంట్ ఎవరు సురేందర్ శ్రీవత్సవనా జయప్రకాష్ నారాయణన సురేంద్ర శ్రీవత్సవ ప్రెసిడెంట్ అయితే అసలు ఏ ప్రాతిపదికన ఆయన ప్రెసిడెంట్ అయ్యాడు అసలు ఇంటర్నల్ ఎలక్షన్స్ లోక్సత్తాలో సరిగ్గా జరుగుతున్నాయి లేదా దీని గురించి అసలు ముందర ఆయన ప్రజలకు సమాధానం చెప్పాలి సమాధానం చెప్పిన తర్వాత మిగతా జేఎఫ్సీ క్రెడిబిలిటీ గురించి కానీ ఇంకొక దాని క్రెడిబిలిటీ గురించి గాని అప్పుడు ఆయన క్వశ్చన్ చేస్తే బాగుంటుంది సో నేత బీరకాయలు నెయ్యి ఎంత ఉందో ఈఎన్లో లో జయప్రకాశ్ నారాయణలో నీతి నీతిగా కూడా అంతే ఉంది అండ్ ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే ఇతనికి భయంకరమైన ఫ్యూడలిస్టిక్ మైండ్ సెట్ ఉంది నేను రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ అప్పుడు ఈయనకి ఒక ప్రపోజల్ ఇచ్చాను ఏమనంటే ఆంధ్రాలో బీసీ ఎస్సీ ఎస్టీల్ సరైన నాయకులు లేరు మీకు అందరూ మిమ్మల్ని యూటోల్గా చూస్తారు సో కాబట్టి వాళ్ళ హక్కుల కోసం మీరు పోరాడండి పోరాడితే మీరు అనుకున్న ఆలోచన వాళ్ళ ద్వారా ఇంకా ప్రజల్లో బాగా వెళ్తాయంటే ఏం చెప్పింది ఏంటంటే అసలు బీసీ ఎస్టీ ఎస్టీల్ కి రాజ్యాధికార ఐ మీన్ వాళ్ళకి నాయకులు అయ్యే లక్షణాలు ఉన్నాయా వాళ్ళు ఎంతసేపు రెడ్డీల కిందో లేదంటే కమ్మోళ్ళ కిందో పనిచేసింది తప్పించే వాళ్ళు నాయకులు అయ్యే పరిస్థితి ఉందా అని చెప్పేసి సో అది ఈయన ఫ్యూడలిస్టిక్ సెట్ ఈయన కుల పిచ్చిపోవాలి అది ఏదో మాట్లాడతారు ఈ మధ్య గరగబర్ ఒక ఇష్యూ జరిగింది ఆ ఇష్యూ జరిగినప్పుడు మా వాళ్ళు ఏం చెప్పారంటే సరే ఇలా గరగబర్ దళితుల్ని కొంతమంది వెలివేశారు మీరు దాని నుంచి స్పందించండి అంటే స్పందించలేదు నాకు అసలు ఇష్యూ ఏం జరిగిందో తెలియదు నేను మీడియా చూద్దాం చెప్పారు గరగ్బార్ ఇష్యూ ఆంధ్రాలో తెలియని వ్యక్తులు ఎవరైనా ఉన్నారా కారణం ఏంటంటే ఈయన ఆ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఈయన వెళ్తున్న కాలేజ్ ఏదైతే ఉందో ఆ కాలేజ్ వాళ్ళు ఎవరైతే ఆ దళితుల్ని వెలివేశారో ఆ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అక్కడ ఆ జిల్లాలో తూర్పుగోదావరి వెస్ట్ గోదావరి జిల్లాలో జయప్రకాశ్ నారాయణ గారికి ఎక్కువ ఫండింగ్ ఇచ్చేది ఆ సామాజిక వర్గమే ఒక ముఖ్య నాయకుడు ఒక ఆయన ఉన్నాడు జానక రామరాజు గారు అని ఆయన ఆయన టీం సో ఆ రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే దళుతున్న అక్కడ వెలవేసింది గరగపర్లు సో ఇప్పుడేంటి గరగపరి గురించి ఏదైనా మాట్లాడితే ఈయన ఫండింగ్ ఆగిపోద్ది ఆ జిల్లా నుంచి సో ఈయనకి ఫండింగ్ ఆగిపోద్ది కాబట్టి నాకు అసలు అయితే అసలు ఏం జరిగిందో తెలియదు సో అట్లా కంప్లీట్ గా ఈయన తన స్వార్థం కోసం తన స్టాండ్ మార్చుకుంటూ వస్తుంటాడు అనమాట ఈవెన్ మీకు అక్కడ ఎప్పుడైనా మనం కలవాలని ఆయన వెళ్ళాం ఆయన దగ్గరికి వెళ్ళాం అనుకోండి సామాన్యులతో మాట్లాడు నేను నాలుగైదు సంవత్సరాల నుంచి అక్కడ పనిచేస్తున్నా కూడా అసలు నేను కొన్ని పోస్ట్ అయితే కొన్ని లక్షలు షేర్స్ వచ్చి ఉంటాయి ఆయన ఏదైతే వైరల్ అయ్యాయో సోషల్ మీడియాలో గత ఫోర్ గా మీరు పోస్ట్ చూసి ఉంటారు అవన్నీ నేను షేర్ చేయించిన నేను వైరల్ చేయించిన అయితే కనీసం మనతో కూడా సరిగ్గా మాట్లాడు కానీ అసలు ఏమి పని చేయకపోయినా ఎవరైనా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ లేదా అమెరికా నుంచి వచ్చారు కొన్ని అగ్రకుల వచ్చారు అనుకోని వాళ్ళతో గంటలు గంటలు సొల్లు మాట్లాడుతూ ఉంటాడు నా గురించి వదిలేసండి చాలా మంది కార్యకర్తలు పాపం అన్ని వదులుకొని చేస్తున్నారు అసలు వాళ్ళకి అపాయింట్మెంటే ఇడు వాళ్ళు వాళ్ళు అసలు బయట వెయిట్ చేస్తూ ఉండాలి నేను ఆఫీస్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు బయటకు వెళ్లేటప్పుడు ఒక ముప్పై సెకండ్ వాళ్ళతో హాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతాడు అదే డబ్బు నాడు వచ్చాడు అనుకోండి తన కులానికి చెందిన వాళ్ళు వచ్చారు అనుకోండి వాళ్ళ పిలుచుకొని గంటలు గంటలు సొల్లు బాత కనిలేస్తా ఉంటాయి అదే మనం అడిగామనుకోండి నేను చాలా బిజీగా ఉన్నాను మీరు వెయిట్ చేయండి కంప్లీట్ ఫ్యూడలిస్టిక్ మైండ్ సెట్ అనమాట ఎంత స్పెషల్ స్టేటస్ గురించి పోరాడాలని నేను చాలాసార్లు రిక్వెస్ట్ చేసాను ఏంటంటే ఆయన పోరాడలేదు వాళ్ళు నాకు ఓటైనప్పుడు వాళ్ళు నా గురించి పట్టించుకోనప్పుడు నేను ఎందుకు పట్టించుకోవాలి వాళ్ళ గురించి వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించండి అని చెప్పేవాళ్ళు సడన్ గా ఇప్పుడు ఏమైందో ఏదో ఇప్పుడు స్పెషల్ స్టేటస్ నెత్తుకేసుకునేసి మొత్తం నేనే దీన్ని ప్రపోజ్ చేశాను నేనే దీన్ని అంత తెలుస్తాను నేనే దీన్ని సాధిస్తాను అంటే ఇప్పుడు మాట్లాడుతున్నాడు విషయం ఏంటంటే ఇప్పుడు ఎంపీగా ఎలక్షన్స్ దగ్గర పడ్డాయి సో ఎంపీ కావాలి కాబట్టి ఈ ఇష్యూ చేస్తే కొంత పబ్లిసిటీ వస్తుంది సో అది ఇది ఈయన భాగోత్వం సో కాబట్టి ఈయన ఏదో నీతివంతుడు అని అనుకునేసి ఈయన సడన్ గా ఏదో ఇప్పుడు జేహెసిని విమర్శించాడు కాబట్టి జేహెసి సరిగ్గా ఫంక్షన్ కావట్లేదు అని ఏమనుకోవద్దు ఈయన బేసిక్లీ ఇతను చాలా హిపోక్రేట్ కులగజ్జ ఉన్న వ్యక్తి ఫ్యూడలిస్టిక్ మైండ్ ఉన్న వ్యక్తి ఒక అవకాశం వాది నేను పార్టీని రన్ చేసిన విధానం నేనే కాదు ఇంకా భవిష్యత్తులో చాలా మంది రాబోతున్నారు ఈ స్టేట్ కమిటీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను బయటకు వచ్చి మాట్లాడగానే వాళ్ళందరూ కూడా మాట్లాడుతారు మాట్లాడిన తర్వాత అసలు నేను బాగోత లేదనేది ప్రజలందరికీ తెలుస్తుంది జయ